Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి వచ్చేసిందండోయ్, మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటో ఆ మంచి మాట వినేద్దామా? ఇంకెందుకు లేటు, వినేసేయండి. మీతో పాటు నేను కూడా తెలుసుకుంటాను. జీవితంలో మంచి రోజులు చూడాలంటే చెడ్డ రోజులను దాటుకుని రావాల్సిందే. దానికి కావాల్సింది ఏంటి? ఓపిక, ధైర్యం, కృషి, పట్టుదల. నిజమే కదండి, మనకి జీవితంలో మంచి రోజులు రావాలి అంటే గనక మనం ఓపికగా ఉండాలి, చెడు రోజులను కూడా దాటుకుని రావాలి. ఒకేసారి మనకు మంచి రోజులు రావు కదండి. చెడ్డ రోజులు, మంచి రోజులు ఇలాంటివి మన జీవితంలో నడుస్తూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. వీటన్నిటికీ మనకు ఓపిక, కృషి, పట్టుదల ఉంటే చాలు, ఎప్పుడైనా సరే ముందుకు వెళ్తూ ఉంటాము. ఈ మంచి మాట మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నాకు మంచి మాటలు పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది. మరొక insta ID ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడికి మీరు మంచి మాటలు పంపించండి, నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇంకా ఓన్లీ మెసేజెస్ చేయండి, కాల్స్ అయితే చేయకండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care.